Hi friends, North Central Railway railway recruitment cell నుంచి iti కంప్లీట్ చేసిన దాదాపుగా అన్ని ట్రేడ్లకు కూడా అప్రెంటిస్షిప్కి అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది పదహారు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి పదిహేను పది రెండు వేల ఇరవై నాలుగు వరకు మనం ఆన్లైన్లో అప్లై చేయొచ్చు. ఇక్కడ ఉన్న ట్రేడ్స్ అన్నింటికీ కూడా అప్రెంటిస్షిప్కి అయితే నోటిఫికేషన్ వచ్చింది. మీరు iti చేసిన తర్వాత ఇప్పటివరకు కనుక ఎక్కడ అప్రెంటిస్షిప్ చేయకపోతే రైల్వేలో అప్రెంటిస్షిప్ చేయండి, మంచి అవకాశం. ఏదైతే మనకి రైల్వేలో అప్రెంటిస్షిప్ చేస్తారో వాళ్ళకి గ్రూప్ డి అంటే రైల్వే నుంచి కానీ, రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుంచి కానీ, రైల్వే రిక్రూట్మెంట్ సెల్ నుంచి కానీ ఏదైనా గ్రూప్ డికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చినట్లయితే ట్వంటీ పర్సెంట్ రిజర్వేషన్ అనేది కోర్స్ కంప్లీటెడ్ యాక్ట్ అప్రెంటిస్షిప్ వాళ్ళకి ఇస్తారు. కాబట్టి మీకు ఉద్యోగం వచ్చే అవకాశం మరింతగా పెరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఎక్కడ అప్రెంటిస్షిప్ చేయకపోతే ఇక్కడ చేయండి. ఇక fitter, electrician, welder, machinist, carpenter, painter, information and communication technology system maintenance, plumber, draftsman civil, అలాగే స్టెనోగ్రఫీ ఇంగ్లీష్, వైర్మెన్, అలాగే mechanic cum operator, electronics communication, health sanitary inspector, multimedia web page designer, computer operating and programming assistant, అలాగే mechanic diesel, blacksmith, turner, crane ఆపరేటర్కి అయితే మనకు నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ ప్రతి ఒక్కరు కూడా ఆన్లైన్లోనే అప్లై చేయాలి. అదే అఫీషియల్ వెబ్సైట్ అనమాట. నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, డైరెక్ట్గా మీరు అప్లై చేయండి. ఇక మనకి ఈ యొక్క నోటిఫికేషన్ భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరూ అప్లై చేయొచ్చు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కానీ, తెలంగాణ వాళ్ళు కానీ, మిగతా రాష్ట్ర వాళ్ళు కానీ ఖచ్చితంగా అప్లై చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది మన ఛానల్ ఇండియన్ రిక్రూట్మెంట్ అప్డేట్స్ అనేది కేవలం iti వాళ్ళ కోసం మాత్రమే. ఐటీఐకి సంబంధించి ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాలైనా, ఎటువంటి అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ మీకు తెలియాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలిజిబిలిటీ చూసుకున్నట్లయితే, ఏజ్ చూసుకున్నట్లయితే మనకి పదిహేను పది రెండు వేల ఇరవై నాలుగుకి పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల మధ్యలో ఉండాలి. ఒకవేళ మీ వయసు ఇరవై ఐదు అంటే పదిహేను పది రెండు వేల ఇరవై నాలుగుకి ఇరవై నాలుగు సంవత్సరాల కన్నా ఎక్కువ ఉన్నట్లయితే S C S T five years, O B C three years, physical handicaps ten years వరకు ఏజ్ రిలాక్సేషన్ అనేది అందుబాటులో ఉంటుంది. ఇక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే టెన్త్ క్లాస్లో ఖచ్చితంగా మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఉండాలి. అలాగే ఐటీఐలో ఎన్సీవీటీ కానీ ఎస్సీవీటీ కానీ చేసినట్లయితే మీరు ఈ నోటిఫికేషన్కి అప్లై చేయొచ్చు. పేమెంట్ అనేది హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఇది ఎస్సీ వాళ్ళు, ఎస్టీ వాళ్ళు, ఫిజికల్ హ్యాండిక్యాప్స్కి, అమ్మాయిలకి ఎటువంటి ఫీజు లేదు. మిగతా అన్రిజర్వ్డ్లో ఉన్న అబ్బాయిలు మాత్రమే ఫీజు అనేది పే చేయాల్సి ఉంటుంది. మోడ్ ఆఫ్ సెలక్షన్ ఏ విధంగా ఉంటుందంటే టెన్త్ క్లాస్ మార్కుల్ని అలాగే iti మార్కుల్ని బేస్ చేసుకొని వీళ్ళు మెరిట్ లిస్ట్ అనేది సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఎవరైతే షార్ట్ లిస్ట్లో ఉన్నారో వాళ్ళకి డైరెక్ట్గా డాక్యుమెంట్ వెరిఫికేషన్కి పిలవడం జరుగుతుంది అనమాట. ఎటువంటి రిటన్ ఎగ్జామ్ కానీ ఎటువంటి వైవా కూడా ఉండదన్నమాట. సో ఫ్రెండ్స్, నేను ప్రస్తుతానికైతే ఒకటే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, దాన్ని బట్టి అన్ని వర్క్షాప్లు కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇది మనకు ప్రయాగరాజ్ డివిజన్లో మెకానికల్ డిపార్ట్మెంట్లో టోటల్గా మూడు వందల అరవై నాలుగు వేకెన్సీస్ ఉన్నాయి. ఇక్కడ ఫిట్టర్ వాళ్ళకి మూడు వందల ముప్పై ఐదు వేకెన్సీస్ ఉన్నాయి. మూడు వందల ముప్పై ఐదులో అన్రిజర్వ్డ్ నూట ముప్పై ఏడు, ఓబీసీ తొంభై, ఎస్సీ యాభై, ఎస్టీ ఇరవై ఐదు, ఎకనామికల్ వీకర్ సెక్షన్ ముప్పై మూడు, అలాగే ఎక్స్ సర్వీస్ మెన్స్ పది, పీహెచ్ హ్యాండిక్యాప్ అదే ఫిజికల్ హ్యాండిక్యాప్లో ఓహెచ్ అనే వాళ్ళకి మూడు, హెచ్హెచ్ అనే వాళ్ళకి మూడు వేకెన్సీ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంది. ఇక వెల్డర్ అనేది టోటల్గా పదమూడు వేకెన్సీలు, కార్పెంటర్ పదకొండు, అలాగే పెయింటర్ ఐదు, టోటల్గా మూడు వందల అరవై నాలుగు. సో ఫ్రెండ్స్, ఇక ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో చూసుకున్నట్లయితే టోటల్గా మూడు వందల ముప్పై తొమ్మిది. అలాగే మనకి ఝాన్సీ డివిజన్లో చూసుకున్నట్లయితే టోటల్గా నాలుగు వందల తొంభై ఏడు వేకెన్సీస్. అలాగే మనకి ఝాన్సీ వర్క్షాప్ ఝాన్సీలో చూసుకున్నట్లయితే నూట ఎనభై మూడు వేకెన్సీలు. అలాగే మనకి ఆగ్రా ఏజీసీ డివిజన్లో చూసుకున్నట్లయితే టోటల్గా రెండు వందల తొంభై ఆరు వేకెన్సీ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఈ వర్క్షాప్ అన్నింటిలోని కూడా మీ ట్రేడ్ ఎక్కడైతే ఉందో చూసుకొని, ఎక్కడ ఎక్కువ వేకెన్సీ ఉన్నాయో చూసుకొని మీరు అప్లై చేయండి. ఇక ఓబీసీ వాళ్ళు అయితే మాత్రం ఖచ్చితంగా డిక్లరేషన్ అనేది మీరు ఆన్లైన్ అప్లై చేసినప్పుడు అప్డేట్ చేయాలి. సో ఫ్రెండ్స్, కాబట్టి మీరు ఎన్ఎక్సిల్ డి ఏదైతే ఉందో ఆన్లైన్లో అప్లై చేద్దాం అనుకున్నప్పుడు ఎన్ఎక్సిల్ డి ఫస్ట్ ప్రింట్అవుట్ తీసుకొని ఇది ఫిల్ చేసి దీని మీద మీరు సిగ్నేచర్ చేసి మీరు దీన్ని వాళ్ళు ఓబీసీ సర్టిఫికేట్ దగ్గర మీ ఓబీసీ స్టేట్ గవర్నమెంట్ ఇచ్చిన ఓబీసీ అప్లోడ్ చేయాలి. అలాగే మనకి ఓబీసీ డిక్లరేషన్ అన్నప్పుడు ఇది మీరు ఏదైతే ప్రింట్ తీసుకొని ఫిల్ చేసి సైన్ చేసి అప్లోడ్ చేస్తారో డిక్లరేషన్ అనేది ఖచ్చితంగా మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని అప్డేట్స్ కోసం ఖచ్చితంగా ఇండియన్ రిక్రూట్మెంట్ అప్డేట్స్ అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have a nice day.